స్వాతంత్ర సమరయోధుడు, వడ్డెర జాతి ముద్దుబిడ్డ వడ్డె ఓబన్న వడ్డెర జాతికే ఆదర్శమని పలువురు వడ్డెర నాయకులు పేర్కొన్నారు. శనివారం kavali వడ్డెర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో స్థానిక వడ్డిపాలెం సెంటర్లో వడ్డెర జాతి ముద్దుబిడ్డ వడ్డె ఓబన్న రెండు వందల పద్దెనిమిదవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు వడ్డెర సంక్షేమ సంఘం నాయకులు మాట్లాడుతూ వడ్డెర జాతిలో పుట్టిన ఆణిముత్యం వడ్డె ఓబన్న అని కొనియాడారు. అలాంటి నేత తమ వడ్డెర కులంలో పుట్టడం తమ అదృష్టమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వడ్డె ఓబన్నకు వడ్డెర సంక్షేమ సంఘం నాయకులు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పల్లపు కొండలరావు, చిట్టిబాబు, మల్లె సూర్యనారాయణ, గుంజి నరేష్, పల్లపు కుమార్ బ్రదర్స్, అనిల్, హరీష్, రాంప్రసాద్, పల్లపు సుధాకర్, రేమాల వెంకటేశ్వర్లు, వాసు, తన్నీరు బాబ్జీతో పాటు పలువురు వడ్డెర సంక్షేమ సంఘ నాయకులు పాల్గొన్నారు.
రాయలసీమ ముద్దుబిడ్డ, వడ్డెర జాతిని ఒక స్థాయిలో గుర్తింపు తెచ్చినటువంటి వడ్డెర ఓబన్న రెండు వందల పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా వడ్డెరలు తమ నాయకుడైనటువంటి వడ్డెర ఓబన్న గురించి ఈరోజు స్మరించుకుంటున్నారు. స్వాతంత్ర సమరంలో ఎంతో ధైర్య సాహసాలతో ఒక బీసీ వ్యక్తిగా, బహుజనాల వ్యక్తిగా, ఒక శక్తిగా మారి వడ్డెరలను బహుజనులను ఏకతాటి మీద నడిపించిన వడ్డెర ఓబన్న జయంతి సందర్భంగా మన అందరం కలిసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు గుంజి నరేష్ అండి. నేను వడ్డెర సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ప్రస్తుతానికి న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ముందుగా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా ఈరోజు రాష్ట్ర నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, బీసీ మినిస్టర్స్ అందరూ కూడా అధికారికంగా ప్రకటించడం, ఈరోజు ప్రతి జిల్లా కలెక్టర్ ఆఫీస్లో వడ్డే ఓబన్న గురించి అందరూ కూడా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నేను మొట్టమొదటి చెప్పేది ఏంటంటే, ఈరోజు వడ్డెర కులంలో పుట్టి స్వాతంత్రం కోసం నా నా రెండు వందల సంవత్సరాల క్రితమే పోరాటం చేసిన మొట్టమొదటి మొదట మొదట తరం నాయకులు వ్యక్తులు ఉన్న మొదట ఉన్న వడ్డే ఓబన్న సైరా నరసింహారెడ్డి అది నా నాయకత్వంలో పనిచేసి సైన్య తొమ్మిది వేల మంది సైన్యాన్ని సమకూర్చుకొని ఈరోజు స్వాతంత్రం కోసం పోరాటం చేసిన వ్యక్తి వడ్డెర ఓబన్న. మనందరూ కూడా వడ్డే వడ్డెర ఓబన్న గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరు కూడా. ఈరోజు స్వాతంత్రం వచ్చింది, హ్యాపీగా మనందరం హ్యాపీగా పనిచేస్తున్నాం అంటే ఈరోజు వడ్డే ఓబన్న లాంటి వ్యక్తులు కూడా, బహుజనులు కూడా ఎంతోమంది పోరాటం చేశారు.
దీనికి నిదర్శనంగా ఈరోజు గవర్నమెంట్ మాకు ఈరోజు అధికారికంగా రెండు వందల పద్దెనిమిది జయంతి అధికారికంగా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం సహకరించిన కావలి కావలి వడ్డెర సంఘం నాయకులకి, అదే చిట్టిబాబు గారికి, పల్లవ కుమార్ బ్రదర్స్కి, అదే వాళ్ళ పండ్ల కొండలన్నకి, సూర్యనారాయణ గారికి, ప్రతి ఒక్కరికి వడ్డెర సంఘం నాయకులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అన్న.
పల్లపు నారాయణ, ముప్పై రెండవ వార్డు. ఈ మధ్యన రాష్ట్ర ప్రభుత్వం మన వడ్డెర ఓబన్న జయంతిని పురస్కరించుకుని చెప్పింది. ఈ సందర్భంగా నేను తెలియజేయడం ఏంటంటే, మన గళం వినిపించేదానికి అసెంబ్లీలో కానీ రాజ్యసభలో కానీ ఒక నాయకుడు లేరు, ఒక నాయకత్వం లేదు. మన గళం వినిపించేటట్టుగా మనం ఎదగాలంటే ప్రతి ఒక్కరూ విద్యలో బాగా ముందుండాలి. విద్య అంటే కేవలం చదువే కాదు, ఓ శక్తి కూడా. ఆ శక్తి అనేది మన పిల్లకాయలు ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని పై స్థాయిలో కానుంటే దానంతట తానే. ఇప్పుడు ఈ మధ్య ఎన్ఆర్ఐల మొత్తాన్ని చంద్రబాబు నాయుడు గారు పిలిచి మరీ సీట్లు ఇచ్చారు. మనకి ఇచ్చేదానికి మనకెవరు అంత మాత్రం ఎవ్వరూ లేరు. రాష్ట్రం మొత్తం ఎత్తినా కూడా ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని పై స్థాయిలో కానుంటే దానంత తానే మనం సాధించవచ్చని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
సీనియర్ అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈరోజు రేనాటి వీరుడు, స్వతంత్ర సమరయోధుడు, సిపాయిల తిరుగుబాటు కంటే ముందుగానే స్వతంత్రాన్ని పోరాటం చేసినటువంటి మన వడ్డే ఓబన్న రెండు వంద రెండు వందల పద్దెనిమిదవ జయంతి. అటువంటి వీరుడు మన జాతిలో పుట్టడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే దాదాపు రెండు వందల సంవత్సరాల ముందే బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసి అతి తక్కువ వయసులోనే వాళ్ళ చేత చంపబడిన ఒక గొప్ప వ్యక్తి మన వడ్డే ఓబన్న. ఆయన్ని పురస్కరించుకొని తెలంగాణ గవర్నమెంటు ఆయన జయంతిని ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకున్నారు. తర్వాత ఈ మధ్య కాలంలోనే రీసెంట్గా మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వడ్డే ఓబన్న జయంతిని రాష్ట్ర అధికారికంగా ప్రకటించి అందరూ జరుపుకోవాలని, బీసీ సంఘాలు కూడా అంతా జరుపుకోవాలని చెప్పి ఉద్దేశించడం జరిగింది. సో ఇటువంటి వీరుడు మా జాతిలో పుట్టడం మాకు చాలా గొప్పగా ఉంది. మేము చెప్పేది ఏంటంటే, ఇంతవరకు కూడా మా జాతికి సంబంధించి చదువు అనేది చాలా తక్కువగా ఉంది. ఇప్పుడిప్పుడే చదువుతా వస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అందరు చదువుకుంటున్నారు. రాబోయే కాలంలో నూటికి నూరు శాతం పనులకు పంపించకుండా పిల్లల్ని చదివించి వాళ్ళు ఉద్యోగాలు తెచ్చుకుంటే, వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్తే మన జాతి కూడా ఎక్కడో ఉంటుందని తెలియజేస్తూ ఈ